అందరికీ చప్పట్లు కొట్టి అభినందనలు తెలియచేద్దాం.
న్యాయాధిపతి అయిన దెబోరా ప్రవక్తిని మన భాగ్యరెడ్డి గారు, వారి సైన్యాధిపతి అయిన బారాకు జ్యోతి గారు, ఇజ్రాయెల్ ప్రజల్ని హింసిస్తున్న సైన్యాధిపతి అయిన సిసెరా బాలశ్రీ గారు, ఇజ్రాయెల్ ప్రజలకి యుద్ధంలో విజయాన్ని తీసుకొచ్చి ఒక శత్రువుని హతమార్చిన స్త్రీ యాయేలు స్త్రీ విజయ ప్రతాప్ గారు, వాళ్ళ భర్త గారు హేబేరు నిర్మలా గారు. వీరు సైన్యాధిపతి గారు, వారి భటుడిగా పనిచేశారు దెబోరా పక్కన నీలావతి గారు. ఇజ్రాయెల్ ప్రజలుగా ఉంటున్న వారు నఫ్తాలి ప్రజలు కమల గారు, లిల్లీ గారు, జెసికా గారు, కృపారాణి గారు, లావణ్య గారు, రిబ్కా గారు. వీరి పాత్రలు.
గాడ్ బ్లెస్. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు. చాలా తక్కువ సమయంలో నిజంగా.